ఇప్పుడు బుల్డోజర్ తోటి అటువైపు వదిలేసి మా వైపే బుల్డోజర్ కొట్టేసి మాకు టైం ఏమి ఇవ్వకంటే మా బిల్డింగ్ మొత్తం తెరదోసారు.
నేటి డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఒక నోటీస్ కానీ ఒక ఏడీ లేదు.
నేటికి
ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది ఇలాగే ప్రజలకు ఇబ్బంది పెడతారా?
ఇబ్బంది వాళ్ళు రెండు వైపులు తీసి ల్యాండ్ చోటు ఉండినా
ఇబ్బంది లేకుండా మీరు ప్రజలు పరిపాలన ఇలాగే చేస్తారా? న్యాయం ఉండాలి కదా. పెద్ద ఇంటోడికే తప్ప పేదింటోడికి న్యాయం ఉండదు అన్నమాట.
అదే ఆ ఎకరా ల్యాండ్ ఉండి
సొమ్ము కాగితాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కొంచెం ఆలోచన విధానం ఉండాలి కదా. ఊరు పెద్ద మనిషి ప్రెసిడెంట్ ప్రసాద్, కలింగ ప్రెసిడెంట్, తర్వాత రాజశేఖర్ గారు, ఈవో చెన్నారావు, వీళ్ళందరూ కలిసి చెరో పది అటుపక్క ఈ పది వాడు పోలీసు ఏమన్నా కొడతా ఉన్నారు, మీరు కొడతా ఉంటే మీ మూడు షాపులు కట్టే ఇంకో షాప్ ఉందండి. వాడి తీరు ముందు ముందు ఎనభై అడుగులు రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డు ఇక్కడ వరకు తీశారు, పన్నెండు అడుగులు ఉంచారు, ఆ డ్రైనేజ్ ఆగిపోయింది. ఇప్పుడు ఎనపక్క అలాగే వేస్తారండి, ఏవో తీరండి అని అన్నాం. అంటే లేదు మేము దగ్గర తీస్తామన్నారు. ఇప్పుడు తీయించకుండా మా పక్క తీసి అలా పెడతారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? ప్రజలు ప్రజలు ఇలాగే ఇబ్బంది పెడతారు. మీరు కొంచెం ఆలోచన ఉండాలి, మా గురించి భయం ఉండాలి కదా. ఇలాగే చేస్తారా?
పది అడుగులు అటు తీస్తామని ముందు వాళ్ళకే ముందు తీసి మీ తరువాత తీస్తాము, మేము వాళ్ళకి మీకు న్యాయం చేస్తాము, మీ దగ్గర జాన్ చోటు ఉంది, వాళ్ళ దగ్గర కావాల్సిన చోటు ఉంది, వాళ్ళు ఇస్తారు అనేసి మబ్బి పెట్టి మాకు ఇంతవరకు లాగారు. లాగేసి ఇప్పుడు అకౌంటింగ్ వచ్చేసి బుల్డోజర్తో మా బిల్డింగ్ మొత్తం తిరగలేసి మా మూడు షాపులు వెనక భాగం అంతా బుల్డోజర్ కొట్టడానికి సిద్ధమై మాదే కొట్టారు. కానీ వాళ్ళు చోటు కదా, అడుగు చోటు అరడుగు చోటు కూడా ఇవ్వకంటున్న ఈ ఈ మన ఆర్ఎంబీ వాళ్ళు వీళ్ళంతవరకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో, వాళ్ళు ఎవరు దౌర్జన్యం ఎంతవరకు ఉందో మీ ప్రజలు మీ అందరూ ఆలోచించి మాకు ఏ విధంగా మాకు మనశ్శాంతి చేస్తారంటే మీ రాయ మీకు ఇప్పుడు ఏ విషయం కంటే విరుద్ధంగా ఉంటుంది కాబట్టి మాకు చేసింది జేఈ ఈ ఆర్ఎంబీ వాళ్ళు చేసిన న్యాయానికి మీరు ఎలా సహకరిస్తారని ప్రజలందరికీ మేము తెలియపరుస్తున్నాము.
మీకు నోటీసులు ఇచ్చారా?
నోటీసు కాదు, ఏది ఇవ్వలేదు.
నోటీస్ ఇవ్వలేదండి.
నోటీస్ ఇస్తాం అవ్వకంట పది అడుగులు అటు పది అడుగులు ఇటు, ముందు పది అడుగులు ఆల్దే తీస్తాము. ముందు ఇక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ గాయత్రి లాజే ఊరు మొత్తం తీసి ఆడికి వదిలేశారు. ఇప్పుడు ఆడికి అన్యాయం జరగకంటే మీకు న్యాయమే చేస్తాము, వాళ్ళది పది అడుగులు పక్కా తీసిన తర్వాత మీ మీదకు వస్తామని సైన్యంలో ఈ రోజు మా దగ్గరికి బుల్డోజర్ కొట్టారు తప్ప వాళ్ళు అరడుగు చోటు కూడా వాళ్ళు ఇవ్వకన్నా చేయకపోయినా వాళ్ళకి ఏ యాక్షన్ తీసుకుంటే ఏమంటే వాళ్ళకి రాజకీయ వాళ్ళకి పెద్దోళ్ళు, వాళ్ళు చే ఆర్డర్లు ఉన్నాయి, వాళ్ళు జిరాక్స్ చోట్లు ఏవో ఏవో చెప్తున్నారు. ఇప్పుడు మాకు ఇది ఎంతవరకు న్యాయము? రోడ్డు పక్కల రెండు వైపులు కూడాను జిరాతి వారం పోగని లేదు. ప్రజలకు అందరికీ ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు రెండు వైపులు కరెక్ట్ గా తీయాలి. ఇది నా జిరాయితీ అనడానికి, నా తహసీల్ తాగుతాయి మన పెద్ద ఫారం పోగడానికి ఎవరికి అధికారం లేదు. ఎవరిమైనా ఆ చోట్లో ఇచ్చేదానికి నిర్ధారంగా ఉండాలి, ప్రజలందరికీ హాని జరగకుండా ఉండాలి. అలాగే నా జాండ్ చోటు ఉన్నా సరే నేను ఇస్తానని ముందుకు వచ్చాను, ఇస్తానని వచ్చి వచ్చినా సరే నాకు టైం ఇవ్వకుండా బుల్టే తోటి మొత్తం బిల్డింగ్ తిరగ చేస్తున్నారు. వాళ్ళు అలాగే ఉంచారు, మిషన్తో వాళ్ళు కొట్టినట్టుగా మధ్య చేస్తున్నారు. పది రోజులు పోతే మా దుఃఖ రోడ్డు వేసి ప్రజలకి అందరికీ మేలు చేసి చూపించేస్తున్నారు. ఇలాగే ఎంతవరకు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ సహకరించి ఈ ఒక్క దౌర్జన్యమైన ఆర్ఎంబీ వాళ్ళకి దౌర్జన్యమైన ప్రభుత్వ ప్రజల్ని ఎలా న్యాయం చేస్తారో ప్రజల తీర్మానం ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మీకు దీని గురించి సమాచారం ఎప్పుడు ఇచ్చారు తీస్తా ఉన్నది?
సమాచారం అనేది రెండు మాసాలు నెల రోజుల నుంచి సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ఎలాగిచ్చారు? నాకు ముందు మీ తీయం, ముందు వాళ్ళదే తీయిస్తాం, వాళ్ళు తీసిన తర్వాత మీరేస్తాం అనేసి అన్నారు. తీరా మోసి వాళ్ళు తీయకంట మూడు రోజులు వచ్చి బుల్టేతోని కొట్టేస్తున్న కొట్టేసి ఈవేళ పక్కాగా మాకు తోచేసి పోలీసులు యాభై మంది దించేసి మా దుక్కే బుల్టేతో కొట్టారు. కానీ వాళ్ళ దుక్కు రూపాయి అరడుగు కూడా చోటు కూడా ఇవ్వకపోయినా వాళ్ళు స్పందించట్లేదు.
దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇంటి పన్ను, గవర్నమెంట్ కరెంట్ బిల్లు అన్ని మొత్తం కట్టిన రసీదులు యావత్తు ఉన్నాయి. ఏ ఉన్నా సరే మాకు సెలవు, మీరు పేదోళ్ళు, మీకే కుమ్మేస్తాము, వాళ్ళు ధనికులు, వాళ్ళు తేడా తెచ్చుకుంటూ మీరు తెచ్చుకోలేదు అనేసి ఏదో మధ్య చేసేసి మాకే ఆర్డర్ పెట్టారు. రోడ్డు పక్కల రెండు పక్కల స్టే ఆర్డర్ ఏంటి, పోరం పోగేటి, జిరాది ఏంటి, రెండు వైపులు ఇరువైపులు ఒకేలా ఉండాలి కదా. వీటికేమో స్టే ఆర్డర్ అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే చేతులు కొట్టుకుని కూర్చుంటున్నారు. మా దగ్గర వచ్చి బుల్టేతో పోలీసులతో లాగేసి మొత్తం ధ్వంసం చేశారు. మూడు షాపులు ధ్వంసం చేశారు. అది ఎలాగ న్యాయమో మీరే తెలియపరచండి. మూడు అడుగులు పది అడుగులు అటుపక్క పది అడుగులు తీసి ఒక సైడే బుల్టేసి కొట్టేసి ఒక సైడ్ వదిలేసి మాకు అందరూ ఎక్కడ రాయి పెద్ద మనుషులు, ఊరు ప్రెసిడెంట్ అందరు కలిపి రెండు పైపులు తీస్తే మీ వైపు తీస్తాము, లేకపోతే తీయమని అన్నారు. ఈ ఏకగ్రీనంగా ఇప్పుడు బుల్టేతో వదిలేసి అటువైపు వదిలేసి మా వైపే బుల్టేతో కొట్టేసి మాకు టైం ఏమి ఇవ్వకంటే మా బిల్డింగ్ మొత్తం తిరగ దోసేశారు.
ఏడీ డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఒక్క నోటీసు కానీ ఒక ఏడీ లేదు.
నేటికి డెబ్బై సంవత్సరాలు
ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది ఇలాగే ప్రజలకు ఇబ్బంది పెడతారా?
ఇబ్బంది లేదు, కానీ రెండు వైపులు తీసి మాకు ల్యాండ్ చోటు అన్నారు.
ఇబ్బంది లేకుండా మీరు ప్రజల పరిపాలన ఇలాగే చేస్తారా? న్యాయం ఉండాలి కదా. పెద్ద ఇంటోడికే తప్ప పేదింటోడికి న్యాయం ఉండదన్నమాట.
అదే వాళ్ళు ఐదు ఆరు ఎకరాల ల్యాండ్ ఉండి వాళ్ళు
సొమ్ము కాయసాలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కొంచెం ఆలోచన విధానం ఉండాలి కదా. ఊరు పెద్ద మనిషి ప్రెసిడెంట్ ప్రసాద్, కలింగ ప్రెసిడెంట్, తర్వాత రాజశేఖర్ గారు, ఈవో చెన్నారావు, వీళ్ళందరూ కలిసి చెరో పది అడుగులు అటుపక్క పది అడుగులు పోలీస్ చేయకుండా కొడతామన్నారు. మీరు కొడతామంటే మీ మూడు షాపులు కట్టే ఇంకో షాపు ఉందండి. వాడి తీరు ముందు ముందు ఎనభై అడుగులు రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డు ఇక్కడ వరకు తీశారు, పన్నెండు అడుగులు ఉంచారు, ఆ డ్రైనేజ్ అయిపోయింది. ఇప్పుడు వెనపక్క అలాగే వేసారండి, ఏమో తీరండి అని అన్నాం. అంటే లేదు మేము దగ్గర తీస్తామన్నారు. ఇప్పుడు తీయించకుండా మా పక్క తీసి ఇలా అలా పెడతారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? పెద్ద ప్రజలు ఇలాగే ఇబ్బంది పెడతారు. మీరు కొంచెం ఆలోచన ఉండాలి, మా గురించి భయం ఉండాలి కదా. ఇలాగే చేస్తారా?
పది అడుగులు అటు తీస్తామని ముందు వాళ్ళకే ముందు తీసి మీకు తరువాత తీస్తాము, మేము వాళ్ళకి మీకు న్యాయం చేస్తాము, మీ దగ్గర ల్యాండ్ చోటు ఉంది, వాళ్ళ దగ్గర కావాల్సిన చోటు ఉంది, వాళ్ళు ఇస్తారు అనేసి మబ్బి పెట్టి మాకు ఇంతవరకు లాగారు. లాగేసి ఇప్పుడు ఎకటింగ్ వచ్చేసి బుల్టేతో మా బిల్డింగ్ మొత్తం తిరగలేసి మా మూడు షాపులు వెనక భాగం అంతా బుల్టేతో కొట్టడానికి సిద్ధమై మాదే కొట్టారు. కానీ వాడు ల్యాండ్ చోటు కదా, అడుగు చోటు అరడుగు చోటు కూడా ఇవ్వకంటుండే ఈ ఈ మన ఆర్ఎంబి వాళ్ళు వీళ్ళంతవరకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో, వాళ్ళు ఎవరు దౌర్జన్యం ఎంతవరకు ఉందో మీ ప్రజలు మీ అందరూ ఆలోచించి మాకు ఏ విధంగా మాకు మనశ్శాంతి చేస్తారని మీ రాయ మీకు ఇప్పుడు ఏ విషయం కంటే విరుద్ధంగా ఉంటుంది కాబట్టి మాకు చేసింది జేఈ ఈ ఆర్ఎంబి వాళ్ళు చేసిన న్యాయానికి మీరు ఎలా సహకరిస్తారని ప్రజలందరికీ మేము తెలియపరుస్తున్నాము.
మీకు నోటీసులు ఇచ్చారా?
నోటీసు కాదు, ఏది ఇవ్వలేదు.
నోటీస్ ఇవ్వలేదండి.
నోటీస్ ఇస్తాం అమ్మకంట పది అడుగులు అటు పది అడుగులు ఇటు, ముందు పది అడుగులు ఆల్దే తీస్తాము. ముందు ఇక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ గాయత్రి లాడ్జే ఊరు మొత్తం తీసి ఆడికి వదిలేశారు. ఇప్పుడు ఆడికి అన్యాయం జరగకంటే మీకు న్యాయమే చేస్తాము, వాళ్ళు పది అడుగులు పక్కా తీసిన తర్వాత మీ మీదకు వస్తామని సన్యోళ్ళు ఈ రోజు మా దగ్గరికి బుల్డోజర్ కొట్టారు తప్ప వాళ్ళు అరడుగు చోటు కూడా వాళ్ళు ఇవ్వకన్నా చేయకపోయినా వాళ్ళకి ఏ యాక్షన్ తీసుకుంటే ఏమంటే వాళ్ళకి రాజకీయ వాళ్ళకి పెద్దోళ్ళు, వాళ్ళు చే ఆర్డర్లు ఉన్నాయి, వాళ్ళు జరా చోట్లు ఏవో ఏవో చెప్తున్నారు. ఇప్పుడు మాకు ఇది ఎంతవరకు న్యాయము? రోడ్డు పక్కల రెండు వైపులు కూడా జరాతి వారం పోగని లేదు. ప్రజలకు అందరికీ ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు రెండు వైపులు కరెక్ట్ గా తీయాలి. ఇది నా జిరాతి అనడానికి, నా తాయిసీలు తాగుతాయి, మన పెద్ద పోరం పోగనడానికి ఎవరికి అధికారం లేదు. ఎవరిమైనా ఆ చోట్లో ఇచ్చేదానికి నిర్ధారంగా ఉండాలి, ప్రజలందరికీ హాని జరగకుండా ఉండాలి. అలాగే నా జాండ్ చోటు ఉన్నా సరే నేను ఇస్తానని ముందుకు వచ్చాను, ఇస్తానని వచ్చి వచ్చినా సరే నాకు టైం ఇవ్వకుండా బుల్టే తోటి మొత్తం బిల్డింగ్ తిరగ చేస్తున్నారు. వాళ్ళు అలాగే ఉంచారు, మిషన్తో వాళ్ళు కొట్టినట్టు మద్దతు చేస్తున్నారు. పది రోజులు పోతే మా దుక్కే రోడ్డు వేసి ప్రజలకి అందరికీ మేలు చేసి చూపించేస్తున్నారు. ఇలాగే ఎంతవరకు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ సహకరించి ఈ ఒక్క దౌర్జన్యం ఆర్ఎంబీ వాళ్ళకి దౌర్జన్యమైన ప్రభుత్వ ప్రజల్ని ఎలా న్యాయం చేస్తారో ప్రజల తీర్మానం ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మీకు దీని గురించి సమాచారం ఎప్పుడు ఇచ్చారు తీస్తా ఉన్నది?
సమాచారం అనేది రెండు మాసాలు నెల రోజుల నుంచి సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ఎలాగిచ్చారు? నాకు ముందు మీ తీయం, ముందు వాళ్ళదే తీయిస్తాం, వాళ్ళు తీసిన తర్వాత మీరు తీస్తాం అనేసి అన్నారు. తీరా మోసి వాళ్ళు తీయకంట మూడు రోజులు వచ్చి బుల్టేతోని కొట్టేస్తున్న కొట్టేసి వీళ్ళు పక్కాగా మాకు తోసేసి పోలీసులు యాభై మంది దించేసి మా దుక్కే బుల్టేతో కొట్టారు. కానీ వాళ్ళ దుక్కు రూపాయి అరడుగు కూడా చోటు కూడా ఇవ్వకపోయినా వాళ్ళు స్పందించట్లేదు.
దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇంటి పన్ను, గవర్నమెంట్ కరెంట్ బిల్లు అన్ని మొత్తం కట్టిన రసీదులు యావత్తు ఉన్నాయి. ఏమున్నా సరే మాకు సెలదు, మీరు పేదోళ్ళు, మీకే కుమ్మేస్తాము, వాళ్ళు ధనికులు, వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకుంటూ మీరు తెచ్చుకోలేదు అనేసి ఏదో మధ్య చేసేసి మాకే ఆర్డర్ పెట్టారు. రోడ్డు పక్కల రెండు పక్కల స్టే ఆర్డర్ ఏంటి, పోరం పోగేటి, జిరాది ఏంటి, రెండు వైపులు ఇరువైపులు ఒకేలాగా ఉండాలి కదా. వీటికేమో స్టే ఆర్డర్ అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే చేతులు కొట్టుకుని కూర్చుంటున్నారు. మా దిక్కు వచ్చి బుల్డోజర్ పోలీసులతో లాగేసి మొత్తం ధ్వంసం చేశారు. మూడు షాపులు ధ్వంసం చేశారు. అది ఎలాగ న్యాయం మీరు తెలియపరచండి.
మూడు అడుగులు పది అడుగులు అటుపక్క పది అడుగులు అని తీసి ఒక సైడే బుల్టేజ్ కొట్టేసి ఒక సైడ్ వదిలేసి మాకు అందరు ఎక్కడ రాయి పెద్ద మనుషులు ఊరు ప్రెసిడెంట్ అందరు కలిపి రెండు పైపులు తీస్తే మీ వైపు తీస్తాము, లేకపోతే తీయమని అన్నారు. ఈ ఏకగ్రీవంగా ఇప్పుడు బుల్టేజ్ వదిలేసి అటువైపు వదిలేసి మా వైపే బుల్టేజ్ కొట్టేసి మాకు టైం ఏమి ఇవ్వకంటే మా బిల్డింగ్.